Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. ధరలు పెరిగి తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది. బంగారు ధరలు ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఎంత ఉన్నాయి అని తెలుసుకున్నాం. అలాగే బంగారం ఈరోజు మళ్ళీ స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నది ఫ్రెండ్స్. అంతే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల నూట ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై ఒక్క వెయ్యి యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై తొమ్మిది వేల మూడు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాముల మీద నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట ఇరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.